చట్టం కూడా అంటే మా కోసం ఎవరైనా ఇప్పుడు మీద మీరు రెస్పాండ్ అయిన తర్వాత నాకు క్రియేటర్స్ ఎవరు చేయటే సో ఇది కూడా ఉమెన్ మీద ఏ అమ్మాయి సరే ఒక అమ్మాయి తన అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో చెప్తే ఇట్లా అమ్మాయిని ఇంత దారుణంగా అంటే ఏ అభిప్రాయం అయినా చెప్పట్ ఓన్లీ పొలిటికల్ ఒపీనియన్ సోషల్ ఒపీనియన్ తన పర్సనల్ ఒపీనియన్ ఎనీథింగ్ పోస్ట్ చేస్తే ఆమెని ఎన్ని రకాలుగా అంటారు అన్ని రకాలుగా అలాంటి సో వాళ్ళకి గట్టిగా ఒక్కసారి మీరు రెస్పాండ్ అయ్యి మాట్లాడి యాక్షన్ తీసుకోగలిగితే వీళ్ళందరూ ఎట్లయితే బెట్టింగ్ యాప్స్ చేయట్లేదు అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ రావాలి అనేది చూడండి సార్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఏ క్రియేటర్ చేయట్లేదు ఎవరు చేయలేదు వాళ్ళని పట్టుకుంటే అందరు ఆగిపోతారు సార్ వాళ్ళు తిరిగి వాళ్ళు వాళ్ళు అందరు వాళ్ళు చాలా తిరుగు వాళ్ళు పట్టుకోవడం ఏదో చెప్పాడు ఇతనికి ఇంత రెస్పాన్స్ వచ్చింది కదా ఇన్ని లైక్స్ ఇంత వ్యూర్షిప్ వచ్చింది కదా అందువల్ల ఇంకా పది మంది సార్ అవన్నీ నేను ఇవ్వడతాను ఎంత పర్టికులర్ అంత షేరింగ్ చేస్తున్నారు ఈజీగా ఫ్రేమ్ లోక్ రావచ్చు అండ్ కూడా యూజ్ చేస్తున్నారు సో నాకుండే ఫాలోవర్స్ నా ఫోటో చూపించలేదు నా ట్యాక్స్ వాడడం ద్వారా ఎక్కువ మంది అల్గారి సపోర్ట్ చేస్తుంది నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ మాట్లాడే బుక్లు కూడా చూపిస్తుంది అల్గర్ సో యూజింగ్ అల్గర్ లైక్ దిస్ సోషల్ మీడియాలో మీరు దీని గురించి పెడతారో అట్లానే ఈ ఇష్యూ నుంచి కూడా ఫ్రీట్ చేస్తే బాగుంటుంది చెప్పుతో కొడతాను బోయి ఉందా కాకపోతే ఇది మళ్ళీ అబ్బాయిలు కంటెంట్ క్రియేటర్స్ ఉన్నారు బట్ వాళ్ళకి వేరే టైప్ ఉంటాయి కానీ ఈ టైప్ ఉండదు అంటే ఇట్లాంటివి మన ఇంట్లో వాళ్ళు చూస్తే మమ్మల్ని నేను చేసే పని చేయకూడదు ఇది ఆపర్ దట్ ఈస్ దే కరెక్ట్ అంటే ఇంకొక పర్సన్ అంటే సార్ మేమేమంటున్నాం అంటే క్రియేట్ సమ్ సిస్టమ్ ఇప్పుడు ఇప్పుడు మీతో రావడానికి రాదు కా టేక్ కెన్ అపాయింట్మెంట్ అంటాం బట్ ఎవ్రీ టైమ్ చేయలే కదా ఈస్టమ్ వేర్ వీ యాక్చువల్లీ కంప్లైంట్ కంప్లైంట్ సో దట్లు మీరు జైల్లో కూడా సార్ పది మందిని మీరు ఆఫీస్ గెలిపించి మాత్రం చాలు సార్ చేస్తే చాలు మొత్తం ఇంకోటి